క్షేత్రంలో మహేశ్వరుల దర్శనం చేసి నరసింహస్వామి వారి యొక్క దర్శన కారణం చేత కలియుగంలో ఇంత తేలికగా మోక్షానికి అర్హత పొందాలి అంటే అది అక్కడ ధర్మపురు క్షేత్రము మాత్రమే సాధ్యమవుతుంది అని అక్కడ విరాజమానులైనటువంటి దేవతా స్వరూపాల వల్ల అర్థం అమ్మ అన్నం కానీ బలవంతంగా పెట్టలేదు కదా భగవానుడు ఇంత ప్రతిజ్ఞ చేసి మన కొరకు ధర్మపురిలో వెలిసి ఉన్నాడు మనం మన కుటుంబాలతో పిల్లలతో అందరం బయలుదేరి వెళ్ళి ధర్మపురి క్షేత్రంలో దర్శనం చేసుకొని చక్కగా గోదావరి నదిలో స్నానం చేసి క్రమశిక్షణతో ప్రవర్తించి ఆ దేవాలయ దర్శనం చేసుకొని మనందరం కూడా భగవంతుని యొక్క విహేతుక కృపాకటాక్ష వీక్షణ ఒకటి ఆప్తులు

పరిత్రాణాయ సాధూనా వినాశాయ ప్రతిజ్ఞ అంతటా వ్యాపించినటువంటి మాంస చిచ్చు చేత చూడటానికి వీలు కాని పరబ్రహ్మం ఒక రూపాన్ని ధరించి భూమి మీదకు వస్తే దాన్ని అవతారము అని అది ఈశ్వరుడు కేవలం తన ఇచ్చకులది రాడు ఏ కారణముల చేత తాను ఒక రూపాన్ని ధరించి భూమి మీదకు వస్తాడో ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ఒక రూపాన్ని తీసుకుని భూమి మీదకి వస్తాడు ఆయనని నమ్ముకుని బ్రతుకుతున్నటువంటి భక్తులు ఎవరు ఉంటారో వాళ్ళు ఆర్తికి లోనైనప్పుడు వాళ్ళని కాపాడడం కోసం ఏ రూపం ధరించి వస్తే ప్రయోజనం నెరవేరుతుందో అటువంటి రూపాన్ని ధరించి ఈ సంక్లిష్టమైనటువంటి విషయం బాగా ఆవిష్కరింపబడిన అవతారం నరసింహావతారం దశావతారములు ఉన్నప్పటికీ నిజానికి బాగా ధర్మ సంస్లిష్టత ఏర్పడిన పరిస్థితి భక్తుణ్ణి కాపాడుకునేటప్పుడు భగవంతుడే పెద్ద పరీక్షకి లోనైన పరిస్థితి నరసింహావతారంలో జరిగింది అటువంటి నరసింహావతారానికి ధర్మానికి పరిస్థితి నరసింహస్వామి ఆవిర్భవించినటువంటి